ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ashada masam అనగానే గోరింటాకు అలాగే చాలా చాలా పూజలకు ముఖ్యమైనది. మరి ఈ ఆషాఢ మాసంలో వచ్చే ప్రతి మంగళవారం, అంటే ఆషాఢ మాసంలో ఎన్ని మంగళవారాలు వస్తాయో ఆ మంగళవారం కానీ ఇలా కానీ చేశారనుకో మీకు చాలా చాలా లాభం కలుగుతుంది. అలాగే మీ కుటుంబానికి ఆనందం, ఐశ్వర్యం కూడా కలుగుతుంది. అదేంటో వీడియోలో తెలుసుకుందాం. నవగ్రహాల్లో కుజగ్రహంతో కుమారస్వామికి సంబంధం ఉంది. అందుకే భూమికి కుజగ్రహానికి కుమారస్వామికి చాలా చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయి. అందుకే కుజగ్రహానికి సంతృప్తిపరిచిన, భూమిని పూజించిన కుమారస్వామి సంతృప్తి చెందుతాడు. అందుకే మంగళవారం పూట వ్రతమాచరించి కుమారస్వామిని పూజించడం ద్వారా అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. ముఖ్యంగా ఆషాఢమాసం మంగళవారాల్లో కుమారస్వామి ఆలయాలకు వెళ్ళి రాత్రి బస చేయడం ద్వారా, అభిషేకాలు చేయించడం ద్వారా ఆర్థిక ఇబ్బందులు ఉండవు, ఈతి బాధలు తొలగిపోతే ఆషాఢ మంగళవారం కుమారస్వామిని నిష్ఠతో పూజించాలి. ఇంకా ఇంటిల్లి పాదిని శుభ్రం చేసుకుని రంగవల్లికలతో అలంకరించుకొని పూజ గదిలో దీపాలు వెలిగించుకోవాలి. శ్రీ లలిత సహస్రనామ స్తోత్రాన్ని పఠించాలి. పాలతో చేసిన పాయసం, చక్కెర పొంగలు నైవేద్యంగా సమర్పించాలి. ముత్తైదువులకు, బాలికలకు వాయినం ఇవ్వాలి. ఆషాఢ మాసంలో వచ్చే మంగళవారం కుమారస్వామిని నిష్ఠతో పూజిస్తే అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. మాంగళ్య భాగ్యం సిద్ధిస్తుంది, సంతాన ప్రాప్తి చేకూరుతుంది. సో ఫ్రెండ్స్, ఇదండి ఆషాఢ మాసంలో మంగళవారం రోజున శ్రీ కుమారస్వామిని పూజించడం వల్ల కలిగే గొప్ప లాభాలు. సో మీరు మీ కుటుంబం ప్రయత్నించండి, తప్పకుండా కుమారస్వామి ఆశీర్వాదాన్ని పొందండి. Thank you for watching. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.